తెలుగు సినీ పరిశ్రమలో ప్రముఖ హాస్య నటుడు, చిన్న విలన్ పాత్రలతో గుర్తింపు పొందిన ఫిష్ వెంకట్ అనారోగ్యంతో కన్నుమూశారు. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన తుది శ్వాస విడిచారు. ఫిష్ వెంకట్ వయసు 53 సంవత్సరాలు. గత కొంతకాలంగా ఆయన రెండు కిడ్నీలు పాడవడంతో తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ డయాలసిస్ చేయించుకుంటూ చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ఫిష్ వెంకట్ తెలంగాణ యాసలో మాట్లాడే ప్రత్యేక శైలి, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. హైదరాబాద్లో జన్మించిన ఆయన 2000వ దశకంలో ఖుషీ సినిమాతో తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఆది, బన్నీ, అదుర్స్, గబ్బర్ సింగ్, డీజే టిల్లు వంటి ఎన్నో చిత్రాల్లో ఆయన నటన ప్రేక్షకులను అలరించింది. కామెడీ పాత్రలతో పాటు విలన్ పాత్రల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. ఆయన కొంతకాలం కిందట నటించిన Slum Dog Husband, Narakasura, Coffee with a Killer కూడా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాయి. గత 9 నెలలుగా కిడ్నీ ఫెయిల్ కావడంతో బాధపడుతున్న ఫిష్ వెంకట్ను కిడ్నీ మార్పిడి అవసరమని వైద్యులు తెలిపారు. ఈ ఆపరేషన్కు సుమారుగా 50 లక్షలు ఖర్చు అవుతుందని ఆర్థిక ఇబ్బందులతో కుటుంబం సహాయం కోరినట్టు కుమార్తె స్రవంతి కూడా వెల్లడించారు. కొందరు ఆర్థిక సాయం అందించినప్పటికీ తనకు కిడ్నీ దాత కనిపించకపోవడం ప్రధాన సమస్యగా మారినట్టు వార్తలొచ్చాయి. ఫిష్ వెంకట్ భార్య సువర్ణ, కుమార్తె స్రవంతితో కలిసి హైదరాబాద్లో నివసిస్తున్నారు. ఆయన మరణంతో తెలుగు సినీ పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అభిమానులు, సినీ ప్రముఖులు ఆయనకు నివాళులర్పిస్తూ సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు.